ఏసయ్య మనల్ని గొర్రెలు నా గొర్రెలు అన్నాడు. కానీ కొంతమంది మతోన్మాదులు కానీ అన్యులు కానీ ఎడ్డి గొర్రెలు ఎడ్డి గొర్రెలు కొండ గొర్రెలు అంటున్నారు. ఎందుకంటున్నారు అంటే, ఇదిగో ఈ చిత్రంలో కనిపిస్తున్న వ్యక్తి విజయవాడలో మరి ఏదో మ్యూజిక్ క్లాసో మరి మ్యూజిక్ ఇన్స్టిట్యూషనో ఏదో నడిపిస్తున్నా అని చెప్పేసి అంటుండు. కానీ నిజంగా క్రైస్తవ్యంలో ఉన్న ఎడ్డి గొర్రెల్ని మాత్రం పట్టుకుంటే సునాయాసనంగా మనం కోటీశ్వరులం కావచ్చు అని చెప్పేసి ఆలోచన వచ్చినట్టుంది. ఎవడేమైనా ఎక్కడ బిజినెస్ పెట్టినా కూడా క్లిక్ కాం, కానీ ఈ గడ్డి గొర్రెలు ఏవైతుంటాయో వాటికి ఏది చెప్పినా నమ్ముతారు. PhonePe, Google Pay, Q R code స్కానర్లు ఇచ్చినామంటే ఇక డబ్బులే డబ్బులు అనుకున్నట్టున్నారు కొంతమంది దొంగలు. చూడు రేగిన చూస్తే నీట్గా ఎంత మంచిగా ఉన్నాడు, మంచి ఆఫీసర్ లాగా కనిపిస్తలేడు. కానీ ఓ మంచి స్కీమ్ పెట్టిర్రు చూడుర్రి. ఈయననంట ఏదో లొట్టపీసు, అదేంది గిన్నీస్ వరల్డ్ గిన్నీస్ రికార్డ్ అంట. మరి అందులో పార్టిసిపేట్ చెయ్యండి, పాటలు వాడండి, ఆ రెండు వేల మందితో మనం ఒకటి చేస్తున్నాము, పౌండ్స్ ధరలు పెరుగుతున్నాయి, డాలర్ ధర పెరిగిపోతుంది, ఇప్పటికే ఎనిమిది వందల మంది కట్టిర్రు, మీరు కట్టుర్రి, మళ్ళీ ఆలోచిస్తే ఆశాభంగము, మళ్ళీ మాకు మేము కట్టలేకపోతున్నాము, మాకు సీట్లు అయిపోయినాయి అంటే బాధపడితే కాదు అంట. ఈయన బంగారం రేటు ఏదో పెరుగుతున్నట్టు చెప్తున్నాడు. ఈయన చేసేది ఆన్లైన్లో ఉండి వాళ్ళు మీరు పాటలు పాడి వీళ్ళకి ఇస్తానంట, వీళ్ళు ఏదో అప్లోడ్ చేసి అన్ని పిట్ట కథలు చెప్పి ఐదు వేల రూపాయలు కట్టాలంట. వీళ్ళని చూసి ఎందుకు కట్టాలి ఆ సర్టిఫికేట్తో నా గిన్నీస్ బుక్కులు అని పిట్టకథలు చూడుర్రి, జనాన్ని ఎంత ఎర్రి ఎర్రోళ్ళని చేస్తున్నారంటే ఇట్లాంటి మోసగాళ్ళు దొంగలు పుట్టుకొచ్చినంత వరకు ఇలానే మోసపోతూ ఉంటారు. మనోడైతే ఐదు వేల రూపాయలు ఇంటూ రెండు వేల మందికి టెండర్ వేసిండు, ఇప్పటికీ ఎనిమిది వందల మంది కట్టిర్రు అంటారు. అలా ఉన్న అమ్మాయికి రిసెప్షనిస్ట్ ఆడపిల్లని పెట్టిన ఆమెకు ఫోన్ చేస్తే అవును సార్ అయిపోతుంది, వెయ్యి మంది అయిపోయారు, ఇక ఆలోచన చేయకండి సార్, మీరు పెట్టండి సార్, అమౌంట్ కొట్టండి అంటున్నారు చూడు వాళ్ళు. ఎంత ఈజీ మనీకి ఈజీ లైఫ్కి వీళ్ళు అలవాటు పడ్డారంటే మోసం ఎంత చాకచక్యంగా స్మార్ట్ దొంగలు అంటారు వీళ్ళని. క్రైస్తవ్యంలోనే చాకచక్యంగా ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు అనేది మన మన యొక్క నాడిని పసిగట్టి పట్టుకున్న వాళ్ళు వీళ్ళు. ఎంత మంచిగా ప్రైజ్ the lord అండి, అందరికీ వందనాలండి, ప్రైజ్ the lord అనుకుంటా మొదలు పెడుతున్నారు ఈ దొంగలు. చూడండి ప్రియ క్రైస్తవులారా, సేవకులారా, వీడిచ్చే ఆ ఆ colour paper Guinness World Book London నుంచి వచ్చింది అది ఇది అంట. నీకు లండన్ తీసుకోనికి లెట్రిన్ లెట్రిన్ రూమ్లో కూడా దాన్ని క్లీన్ చేయడానికి కూడా వానికి రాదు. వాడిచ్చే కలర్ జిరాక్స్ పేపర్ని అదేదో అప్లోడ్ చేసి నువ్వు కొట్టే ఐదు వేల రూపాయలకు వాడిచ్చే ముప్పై యాభై రూపాయలు వంద రూపాయల పేపర్ పట్టిది ఒకవేళ నిన్ను నమ్మించడానికి క్రియేట్ చేస్తే అది వరల్డ్ గిన్నీస్ బుక్ లేదు, నీ స్టేట్ గిన్నీస్ బుక్ లేదు.
గిది చూడుర్రి, ఇట్లాంటి దొంగలు వచ్చిర్రు, జాగ్రత్త జాగ్రత్తల్లా, మోసపోకండి, అనవసరంగా దొంగలకు పైసలు వేయకండి. నీతిగా యథార్థంగా సేవ చేస్తున్న నిజమైన సేవకులకు మీరు కానుకలు ఇవ్వండి, కానీ ఇలాంటి మోసగాళ్ళను నమ్మి ఆ గిన్నీస్ బుక్కుల మన్ను వాడా అంటున్నారు కొంతమంది. ఎందుకంటే అది పట్టుకొని ఏమైనా బంగాళాఖాతంలో దుంకుతారా? ఆ సర్టిఫికేట్ మెడకెట్టుకొని ఏమైనా ట్యాంక్ బండ్లో దుంకుతారా? ఎందుకు పాడైంది అది? పనికిరాని అన్ని పెట్టి ఇగో ఇట్లా ఫోన్ నెంబర్లు ఇచ్చిర్రు. ఈయనకు ఫోన్ చేస్తే ఒకటి స్విచ్ ఆఫ్ వస్తుంది, ఒకటి నెంబరు ఫోన్ చేసి ఒకసారి అడగండి అది ఎందుకు అక్కడికి వస్తుందో, మారు మనసుకు వస్తుందా, పరలోకానికి తీసుకెళ్తుందా? ఇలాంటి దొంగల విషయంలో జాగ్రత్త.
Praise Lord everyone. So ఈ రెండు మూడు రోజులుగా ఆ, చాలామంది ఫీజులు చెల్లించారు. ఎనిమిది వందల మందికి ఆల్రెడీ సర్టిఫికెట్లకు సంబంధించిన ఫీజు కూడా మనం ప్రాసెస్ చేసేసాము, వెళ్ళిపోతూ ఉంది. మనము ఆ, మనం కట్టే ఫీజు ఏంటంటే పౌండ్స్లో కన్వర్ట్ చేసి మనం పంపిస్తాం అనమాట. సో ఒకటో తేదీ నుంచి ధర చాలా విపరీతంగా పెరుగుతూ ఉంది. ఈరోజు సాయంకాలంలోగా మిగతా వారు కూడా ఫైవ్ థౌజండ్ తోటి మీరు పే చేయండి. ఆ, తర్వాత ఒకటో తేదీ నుంచి చాలా విపరీతంగా పెరిగిపోద్ది. తర్వాత మీరు అడిగినప్పుడు కూడా అవకాశం ఉండదనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎందుకంటే పౌండ్స్ ధర ప్రతిరోజు కూడా పెరిగిపోతూ ఉంది, మీకు తెలుసు. అలాగే డాలర్ ధర కూడా చాలా మార్పు వస్తూ ఉంది, గమనించండి. ఈరోజు సాయంకాలానికల్లా ఆ, అందరూ పే చేసినట్లయితే ఇది చివరి అవకాశం. ఒకటో తేదీ నుంచి మాత్రం మీకు ధర పెరిగిపోతే మేము ఏం చేయలేం. ఫిబ్రవరి సెకండ్కి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జరిగే ఫిబ్రవరి సెకండ్ జరుగుతున్న గిన్నీస్ వరల్డ్ రికార్డుకి ప్రతి ఒక్కరు సిద్ధపడండి. God bless you.